ధ్యానం ముగించిన తర్వాత ఓం నమో కృష్ణ నమో కృష్ణ చెప్పగానే ఆ శ్రావణభూతి గుర్తొచ్చాడు. శ్రావణభూతి, నీ మాటను నేనెందుకు కాదనాలి? నీ కోరికను నేనెందుకు తీర్చకూడదు? కోరికలు అందరికీ ఉంటాయి, అనేక కోరికలు ఉంటాయి. ధర్మవిరుద్ధమైన కోరికలు కోరకూడదు. కానీ నీవు అడుగుతున్న ధర్మబద్ధమైనటువంటి కోరిక అదేమిటంటే, ఈ సమాజానికి నీతి వాక్యాలు అందించినటువంటి ఎందరో మహానుభావులు ఉన్నారు. వారిలో బద్దెన సుమతి శతకం రాస్తే వేమన వేమన శతకం రాశాడు. భర్తృహరి సుభాషితాలను రాశాడు. విదురుడు తన నీతులను విదుర నీతులుగా ప్రకటించాడు. సింహ శతకం, ఇలా అనేక శతకాలు ఉన్నాయి. చిన్నప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ పద్యము భావం కూడా చాలా చక్కగా ఉంటుంది. మేడి పండు చూడ మేలిమయ్యుండు, మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగున, పిరికి వాని మదిని బింకమీలాగున, విశ్వదాభిరామ వినురవేమ. ఇది అందరికీ తెలిసినటువంటి పద్యమే. మేడి పండు అంటే దాన్ని అంజూరా అంటారు. మనం అత్తి పండు అని పిలుస్తాం. ఈ చెట్టుకి అత్తికాయలు గుత్తులు గుత్తులు కాస్తాయి. అవి పండుగ ఎర్రగా మారి చూడ్డానికి నిగనిగా కనబడుతూ ఉంటాయి. బా, ఎంత బాగుందో తినడానికి, ఇవి తినాలి అనే కోరిక మనసులో కలిగేలాగా కనబడుతూ ఉంటాయి అవి. అది తినడానికి మనం ముందుకెళ్ళి ఆ పండును కోసి దాని ఒట్లా ఒలిస్తే, రెండుగా చీలిస్తే లోపల అంత నల్లటి పురుగులే ఉంటాయి. ఎందుకు? దేవుడు దానికి ఇచ్చినటువంటి వరం అది. తాను తన గింజలను ఎవరు తినకుండా తన సంతానాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరిక కలిగిన ఆ పండు పొట్టలో పురుగులు ఉండి అనేక ఆ పురుగులన్నీ కూడా గింజలను తినేస్తుంది. చివరకు ఏమీ మిగలకుండా ఆ పండు కింద రాలి పడిపోతుంది. అగునని పిరికివాడు, పిరికివాడు అంటే ఇక్కడ చాలా చెప్పాలి మనం. పిరికివాని మదిని బింకమీలాగున విశ్వదాభిరామ వినురవేమ. ఎవరు పిరికివాడు? మనం మహాభారతంలో చూస్తే దుర్యోధనుడు మహాబలవంతుడు, పంచభీముల్లో అతను ఒకడు. ఈ సమబుద్ధి భీముడు. పంచభీములు ఎవరన్నా అంటే 5 మంది ఒకే నక్షత్రం పుట్టిన సింహబలులు. ఎవరెవరంటే భీముడు, దుర్యోధనుడు, కీచకుడు, జరాసంధుడు, బకాసురుడు. వీరికి ఒక వరం ఉంది. ఏమిటంటే ఐదుగురిలో ఎవరు ఎవరి చేతిలో ముందు చస్తే మిగిలిన ముగ్గురు వారి చేతిలోనే చస్తారు.
తెలిసిన దుర్యోధనుడు చంపాలని అనేక విధాలుగా ప్రయత్నం చేస్తాడు. పిరికివాడు కదా వాడు, పిరికివాడు కదా భయపడుతున్నాడు. వీరుడైతే ధైర్యంగా పోరాడి జయించాలి. కానీ పిరికితనంతో ఇష్టం వచ్చినట్లుగా వారిని హింసించడం, మానసిక వేదనకు గురి చేయడం, వారిని అర్ధరాజ్యం ఇవ్వకుండా చంపడానికి ప్రయత్నించడం అన్నీ కూడా బలహీనమైన పనులు, అంటే నీచమైన పనులు, పిరికి వాళ్ళు చేసే పనులు. ఎవరినైనా ఎదుటివారి ప్రత్యర్థులు కానీ శత్రువులైనా కానీ వారిని మిత్రులుగా చేసుకోవడం అనేది ధర్మరాజు యొక్క ధర్మనీతి. నీతి కట్టుబడి ఉన్నారు నలుగురు తమ్ములు కూడా. కానీ దుర్యోధనుడు మాత్రం దుష్ట చతుష్టయంగా మారి వారిని హింసించడం, వారిని నమ్ముకున్న వారిని హింసించడం, వారిని అనుసరించే వారిని కూడా హింసించడం, బాధించడం, నరక యాతనలు పెట్టడం, వీలైతే చంపివేయడం, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నాడు దుర్మార్గుడు దుర్యోధనుడు. కనుక వాడు ఎవడరా అంటే పైకి గంభీరంగా కనబడతాడు, మంచివాడుగా మాట్లాడతాడు, నేను నీతివంతుడిని, మా నాయన జ్యేష్ఠ కుమారుడు కాబట్టి జ్యేష్ఠ కుమారుడు రాజ్యానికి పెద్ద కుమారుడు నేనే రాజు, కానీ ధర్మరాజు ఎట్లా అవుతాడు అనేటువంటి ఒక నీచమైన ఆలోచన చేసి దాన్ని న్యాయంగా చూపుతాడు. ఈ ధర్మం అది కాదు కదా. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు కానీ వాడు గమ్మునుంటే చేతైన వాడు పరిపాలన చేస్తాడు. అట్టని చేత కానిటువంటి అన్నను పాండురాజు విడిచిపెట్టలేదు. అన్న పేరు మీదనే రాజ్యం పరిపాలిస్తాడు, పేరు మీదనే రాజ్యాన్ని అభివృద్ధి చేస్తాడు. కురువంశాన్ని అభివృద్ధి చేయడానికి అతని జీవితం అంతా అంకితం చేస్తాడు. అటువంటి పాండురాజు సంతానమైనటువంటి పాండవులకు అర్ధరాజ్యం కంటే ఎక్కువే ఇవ్వాలి, కానీ అర్ధరాజ్యం కాదు కదా, 5 ఊర్లు ఇవ్వనంటాడు, సూది మోపే అంత స్థలం కూడా ఇవ్వనంటాడు. పోనీ ఎక్కడ ప్రశాంతంగా బతకనీకుంటా అనేక విధాలుగా చంపుతూ, అంటే ఇలాంటి పరిపాలకులు ఎప్పుడు కూడా చరిత్రలో చరిత్రహీనులుగా నిలిచిపోతారు తప్పితే వీరికి గౌరవం అనేది ఎక్కడా ఉండదు. వీరికి వీరు గౌరవంగా ఉన్నట్లు అందరూ చెప్తారు. ఎందుకంటే భయపడి నువ్వు గొప్పోడివి, నువ్వు వీరాది వీరుడవు, సూర్యుడవు, చంద్రుడవు, ఇంద్రుడు పొగడతారు. ఎందుకు పొగడతారు? వాడి గుణానికి భయపడి. పొగడకపోతే వాడు చంపేస్తున్నాడు. శారీరక హింస, మానసిక హింస అని హింసలు పెడుతున్నాడు. ఇటువంటి వాళ్ళు పిరికి వాళ్ళు కాకుండా ఏమి కారు అని వేమన ఇక్కడ ఖచ్చితంగా చెబుతున్నాడు. అంతా కూడా మేడిపండు లాంటి వాళ్ళే. చివరికి ఎంత కూడబెట్టి ఎంత ఆక్రమణ చేసి మార్గరీతిలో రాజు అయినా చక్రవర్తి అయినా చివరికి వాడు వాడుగానే చస్తాడు, భయపడుతూ చస్తూ ఉంటాడు. రోజు ఈ దుర్యోధనుడికి పాండవులు ఏం చేస్తాడని భయం తప్పితే పరిపాలన ఎలా చేయాలో ఆలోచనే ఉండదు. కనుక పాండవులు ఏం చేయాలనే పనిగానే పెట్టుకుంటాడు తప్పితే ప్రజలను ఎలా సుఖపెట్టాలనే ఆలోచన ఇతగాడికి ఉండనే ఉండదు. తమ్ములు 99 మంది కూడా అదే పని. ఈ ధృతరాష్ట్రుడు కళ్ళు మూసుకొని గుడ్డివాడుగా చూస్తూ ఉంటాడు. అంటే ధృతరాష్ట్రుని ప్రేమ అంటారు దీన్ని. తాను తప్పు చేస్తున్నా చూడనట్లు ఉంటారు కొందరు, ఖచ్చితంగా ప్రవర్తిస్తారు. సొంత తమ్ముడు తప్పు చేస్తే అటువంటి తమ్ముని దూరం చేసే అన్నలు కూడా ఉన్నారు. వారితో మాట్లాడని అన్నలు కూడా నిజాయితీగా ఉన్నారు. ఒక పిరికి వాడెప్పుడు కూడా ఇలాంటి పనులే చేస్తూ ఉంటాడు. వీరుడు అయిన వాడు సామాన్యుల్లా ఉంటాడు, కానీ అమిత ధైర్యాన్ని కలిగి దేనినైనా ఎదుర్కోగలను, ఎటువంటి సమస్యనైనా కూడా ఎదుర్కోగలనటువంటి గుణం కలిగి ఉంటాడు. ధీరుడు, వీరుడు, సూర్యుడు అంటారు అటువంటి వాడిని. అంటే అంతరంగంలో అట్లాంటివి ఉంటుంది ఆలోచనలు వారికి. అంతరంగం అంతా కూడా ధర్మంతో నిండి ఉంటుంది. ధర్మానికి విలువనిస్తారు, నీతి నిజాయితీకి విలువిస్తారు. పద్యంలో ఎంతో గొప్ప అర్థం దాగి ఉంది. ఈ సమాజానికి అందరికి కూడా తెలియాలి. రాసినటువంటి వేమన శతకం, సుమతి శతకం ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు చూడడం లేదు కూడా. అంటే నీతి చిన్నపిల్లలప్పటి నుంచి నేర్పిస్తే వారు గుణవంతులైతే వచ్చిన మార్పు, వ్యక్తి మార్పే విశ్వ మార్పు అంటాడు వివేకానంద స్వామి. ఓం తత్సత్.